హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా చాలా బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది కదా. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ మంచి వీడియో అంటారా? మీకు అలా అర్థమైపోయింది కూడాను. ఇంతకుముందు దీని గురించి మనం మాట్లాడుకున్నాం, ఫ్యాషన్ ఫ్రూట్, కృష్ణ ఫలం, కృష్ణ ఫలం ఫ్యాషన్ ఫ్రూట్ గురించి అయితే మన అందరికీ ఎక్కువగా అలవాటైన పదం ఫ్యాషన్ ఫ్రూట్. ప్రతి గార్డెన్లో, ప్రతి టెర్రస్ గార్డెన్లో కూడా చాలా చక్కగా పండించుకునే మొక్క. ఇది ఎలా పెంచాలి ఏంటి అంతా కూడా ఒక వీడియో నేను ఒక వన్ వీక్లో మొన్న ఒక వారం కూడా అవ్వలేదు ఇంకా వీడియో మనకు పెట్టి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి. డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను ఈరోజు ఈ వీడియోలోని. కృష్ణఫలం మొక్క అదే ఫ్యాషన్ ఫ్రూట్ గురించి మాట్లాడుకున్నాము, అది ఎలా పెంచాలి ఏంటి అంతా కూడా చక్కగా చేశాం కదా. అయితే ఈరోజు మళ్ళీ ఏంటండి మన ఫ్యాషన్ ఫ్రూట్ గురించి అంటారా, దీన్ని హార్వెస్ట్ అండి. దీన్ని హార్వెస్ట్ చేయడము, తర్వాత దీన్ని జ్యూస్ ఎలా చేసుకో, చాలా మందికి డౌట్, అది లోపల చిన్న పల్పు ఉంటుంది, ఎలా చేసుకోవాలి అసలు జ్యూసు పిక్కలు అవన్నీ ఉంటాయి కదా అనేది డౌట్ కదా అందరికీను. అదండి ఈరోజు వీడియో. కృష్ణఫలం ఫ్యాషన్ ఫ్రూట్ని ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకుని జ్యూస్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపించబోతున్నాను నేను. లాస్ట్ ఇయర్ చాలా పండించాము, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మన కేసీహెచ్ గార్డెనింగ్ ప్రియబాంధవి గారు ఉన్నారు కదా, అప్పుడు నాకు ఎక్కువ పళ్ళు ఉన్న టైంలో ఆవిడ విజిట్కి వచ్చారు. వచ్చినప్పుడు దాన్ని మంచిగా ఒక హల్వా లాగా, అంటే మన జాము, ఫ్యాషన్ ఫ్రూట్ జామ్ చేసి చూపించారండి. మిద్దె మీద పంట మిద్దె మీద వంట అనేసి ఇక్కడే స్టవ్ పెట్టి మిద్దె మీద చక్కగా చేసాము. అది కూడా మీరు చూసే ఉంటారు. నేను ఫ్యాషన్ ఫ్రూట్ వీడియోలో ఆ లింక్ ఇచ్చాను అనమాట. అయితే ఇప్పుడు ఈ రోజు మాత్రం ఫ్యాషన్ ఫ్రూట్ హార్వెస్ట్ జ్యూస్ తయారు చేసుకోవడం గురించి ఈరోజు వీడియో అండి. అలాగే మన గార్డెన్లో ఇంకా రోజు హార్వెస్ట్లు ఏవో ఒకటి ఏదో మూల ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా, వాటిని కూడా చేసుకుందాము. అయితే ఈరోజు చక్కగా ఫ్యాషన్ ఫ్రూట్ హార్వెస్ట్ రెడీగా ఉన్నారా మీరు? నేనైతే చాలా రెడీగా ఉన్నాను. ఈ సంవత్సరానికి first harvest, last year harvest చాలా ఎక్కువ చేశానని చెప్పాను కదా, కానీ అప్పటి నుంచి నాకు ఆ విత్తనాలు వేసి మొక్క పెట్టి మళ్ళీ ఈ రోజుకి మళ్ళీ వన్ ఇయర్కి నాకు మంచిగా క్రాప్ రెడీ అయిపోయింది. ఫస్ట్ హార్వెస్ట్ చేయబోతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. ఇంకెందుకు ఆలస్యం, అసలు హార్వెస్ట్ ఎప్పుడు చెయ్యాలి చూద్దాం రండి. అసలు ఇది హార్వెస్ట్ చెయ్యక్కర్లేదండి, కానీ ఇప్పుడు ఏంటంటే పండింది కొంచెం జ్యూస్ చేద్దాం అనేసి నేను అనుకుంటున్నాను తప్ప, ఇదిగోండి ఇలా ఎల్లో కలర్ మారిన తర్వాత చెయ్యాలి. ఇది చూసారా, ఇలా గ్రీన్లో ఉంది, ఇది అప్పుడు పలుపు రెడీ అవ్వనట్టు లెక్క. ఇది కొంచెం లైట్ ఎల్లో వచ్చింది, రెడీ అవుతూ ఉంది అనేసి. ఇది అయిపోయింది, అయిపోయింది ఇలా ఎల్లో కలర్లోకి వస్తుంది. ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత కొయ్యాలి. అలాగే ఇది ఎల్లో కలర్కి వచ్చిన తర్వాత కూడా మనం కొయ్యక్కర్లేదండి. ఎల్లో కలర్కి వచ్చిన తర్వాత కొయ్యక్కర్లేదు అంటే మరి అప్పుడు ఏం చేయాలంటే ఇది ఆ ఎల్లోగా మారి దాని పండు పూర్తిగా ఫలం రెడీ అయిపోతే టప్మని పడిపోద్దండి. పడిపోయిన తర్వాత కానీ మనం తీసుకుంటే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఇంకా రుచి పెరుగుద్ది. అది కింద పడిపోతే పాడైపోతుందేమోనండి, అది పండే వరకు ఉంటే పాడైపోతుందేమోనండి అనుకోకండి. ఎందుకంటే దీనికి చాలా థిక్ లేయర్ ఉంటుంది అనమాట. ఈ పండుగ థిక్ లేయర్ ఉంటుంది కాబట్టి దీన్ని ఏంటంటే మనం దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా ఎన్ని రోజులు దీన్ని బయట ఉంచుకోవచ్చు. స్కిన్ అయితే మాత్రం ముడత అవుతుంది తప్ప లోపల పల్పు ఏమీ కాదు.
ఫ్రిడ్జ్లో పెట్టక లేకుండా చాలా చక్కగా దీన్ని వాడుకోవచ్చు. అలాగే ఇంకా దీన్ని కింద పడిన తర్వాత పగిలిపోవడం పాడైపోవడం కూడా ఏమి ఉండదండి. పండిపోయింది కదా, మెత్తగా ఉంటుంది, ఏమీ అవ్వదు. మాకైతే సెకండ్ ఫ్లోర్ నుంచి కింద గ్రౌండ్లో పడిపోయి అప్పుడు ఆ పడిన తర్వాత ఏరుకునే వాళ్ళం, చాలా టేస్టీగా ఉండేది. అసలు మనం ఏంటంటే చెట్టమ్మ మనకి ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు తల్లి ఇచ్చినప్పుడే మనం దాన్ని జ్యూస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ అప్పుడు దాకా మనసాగదు కదా. హార్వెస్ట్ రెడీ అయిపోయింది, హార్వెస్ట్ చేసేస్తున్నారు రండి. అసలు ఇదేం లేదు, ఇలా పట్టుకుని కత్తిరి కూడా ఏం అక్కర్లేదండి, ఇలా అంటే వచ్చేస్తుంది ఇది. ఇదిగోండి, <laughs> బాగుందా? ఫస్ట్ హార్వెస్ట్ ఎంత హ్యాపీగా ఉందో నాకైతే మాత్రం. మీకు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంది, మీకు కూడా తొందరగా ఉంది కదా. దీన్ని జ్యూస్ ఎలా చేసుకోవాలి, టేస్ట్ ఎలా ఉంటుంది, కలర్ ఎలా ఉంటుంది, అసలు దీన్ని ఎలా చేసే ప్రాసెస్ ఏంటంటే మీకు తొందరగా ఉంది కదా. నేను దీన్ని పట్టుకెళ్ళి కింద ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు చేసి చూపిస్తాను. అలాగే ఇంకోటి కూడా ఇంకా ఉన్నాయి పళ్ళు, అవి కూడా రెడీగా ఉన్నాయి, చేద్దాం రండి ఫ్రెండ్స్. ఇంకోటి పైన ఉంది, మా పందిర్లన్నీ హైట్గా ఉంటాయి కాబట్టి పైన ఉంది చక్కగాను. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి రెడీగా ఉంది హార్వెస్ట్కి. ఇది కూడా ఎల్లో కలర్లో మారిపోయింది. ఇది ఇంకా పండలేదండి, ఇది ఇంకా పండాలి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్యాషన్ ఫ్రూట్స్. ఇది ఇక్కడ కూడా ఉంది. అన్నీ ఇంకా కలర్ అంటే మనకి రోజుకి ఒకటి రెండు వస్తూ ఉంటాయి అనమాట. ఇంక ఈ రోజు ఇది కోసం రెండు రోజుల తర్వాత ఇంకోటి అలాగనమాట. ఇది కూడా ఇప్పుడు హార్వెస్ట్ అయిపోతున్నాను. ఇదిగోండి చాలా ఈజీగా వచ్చేసింది. <laughs> ఇంకంటే ఇంకా ఎక్కువ కలర్ వచ్చింది అనమాట ఇది. అందుకు ఇది కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి కొంచెం కట్ చేయాల్సి వచ్చింది, కానీ ఇదైతే ఇలా వచ్చింది అనమాట. బాగున్నాయి కదా. ఇంకా కింద దిగేస్తాను, కానీ ఇంకా ఉందండి హార్వెస్ట్, ఇంకో రెండు ఉన్నాయి, అవి కూడా తీద్దాం. చక్కగా ఈరోజు అయితే నాలుగు కొయ్యలు నేనైతే డిసైడ్ అయిపోయాను, నాలుగు ఉన్నాయి మా గార్డెన్లోని. పదండి అలా చూద్దాం మా గార్డెన్ చూసుకుంటూ. ఇలా ఉంది అసలు ఈ వనంలో నడుస్తుంటే భలే ఉంటుందండి. ఇక్కడ కూడా చూసారా, మనం ఏదో లైటింగ్ పెట్టిన బల్బుల్లాగా ఎలా ఉన్నాయో. ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి పెట్టాను, నీకు బకెట్లో పెట్టానండి. ఇది ఇరవై లీటర్ల బకెట్లో ఒక మొక్క పెట్టాను. ఇది కూడా ఇదిగోండి ఇలాగుంది చక్కగా ఈ విధంగా మంచిగా భలే ఉంది కదా. ఇంకా కాకపోతే ఇంకా పండాలి ఇవి. ఇంకా ఎక్కడుందో చూపిస్తాను పదండి. ఈ చెట్టుకు పండు వచ్చిన పండే ఇక్కడ ఒకటి ఉందండి, ఇదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఇలాగ కొంచెం పండేసరికి ముడత కూడా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఈ విధంగా ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో కూడా మనం తీసేయవచ్చు, అందడం లేదు. అబ్బో ల్యాడర్ వేసుకోవాలనుకుంటా, అందపోతే ఎలాగా. కొంచెం స్ట్రాంగ్గానే ఉందండి, కట్ చేసేద్దాం. ఇదిగోండి ఇలా ముడత వచ్చింది కూడా ఎలా ఉందో కూడా మీకు కట్ చేసి చూపిస్తాను లోపల ఎలా ఉందనేది. ఇంకోటి ఉంది కదా, అది మరొక రోజు చేద్దాం. ఈరోజు మూడు ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే మాత్రం హార్వెస్ట్ చేసుకున్నాం కదా, చాలండి ఈ రోజుకి చక్కగాను. ఒక్కొక్కటి రెండు గ్లాసులకి ఎక్కువే కానీ తక్కువ అవుతుందండి, మూడు గ్లాసులు కూడా అవుతుంది. అంటే ఇందులో పులుపుని బట్టి అనమాట. కిందకి వెళ్ళిన తర్వాత మీకు జ్యూస్ చేయడం చూపిస్తాను. ఇప్పుడు ఇంకా మిగతా హార్వెస్ట్ ఉంది, పదండి.
ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి హార్వెస్ట్ ఏంటనుకుంటున్నారు? బ్లాక్ లాంగ్ వంకాయ అండి, నల్ల వంకాయ. కానీ నల్ల వంకాయ అంటాం కానీ నల్లగా ఉండదు, వైలెట్ కలర్లో ఇలా కొంచెం పింక్ షేడ్ కూడా వచ్చిందండి. దీన్ని నేనైతే మాత్రం పెన్నాడ వంకాయలో ఈ కలర్ చూశాను, కానీ ఇది పెన్నాడ వంకాయ అయితే నార్మల్ లాంగ్ వంకాయ కూడా నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరైనా చూసి మీకు ఎవరైనా పెన్నాడ వంకాయ మీకు తెలుసుంటే మాత్రం ఇది పెన్నాడ వంకాయ కాదా అనేది మీరు ఒకసారి కామెంట్లో చే తెలియచేయండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం, ఎందుకంటే ఇది పెన్నాడ వంకాయకి దగ్గరగా ఉంది ఆ కలరు ఆ షేపును. మామూలుగా లాంగ్ వంకాయ ఇంకో కలర్లో ఉంటుంది, కానీ అది ఏంటనేది నేను చెప్పలేకపోతుంది. పెన్నాడ వంకాయ సీడ్ అయితే నాకు పంపించారు, నేను వేశాను, కానీ ఇదో అదో నాకు మరి ఇంతకుముందు వాడిందో లేకపోతే ఇదో అర్థం అవ్వలేదు. కాబట్టి ప్లీజ్ తెలియచేయండి. ఎంత బాగుంటాయంటే అసలు ఎప్పుడు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు వాడవండి ఇవి, పెన్నాడ వంకాయ ఎక్కువ వాడవన్నమాట. కాబట్టి ఇది పెన్నాడా కాదా అనేది చెప్పండి. ఎక్కువ రోజుల నుంచి ఉంది వంకాయలు, నాకు కూరగాయలు ఉన్నాయి కదా, నేను హార్వెస్ట్ చేయలేదు. ఈ రోజైతే మంచిగా దీన్ని అయితే నేను హార్వెస్ట్ చేశాను. ఇంకా ఇంట్లో కొంచెం వంకాయలు, మన తెల్ల వంకాయలు అవన్నీ కట్ చేశాను కదా, హార్వెస్ట్ చేశాను కదా, అవన్నీ కలిపి ఒక కూర చేసేస్తాను నేను. అలాగే మనం చక్కగా ఇప్పుడు హ్యాపీగా వంకాయ గుత్తి వంకాయ కూడా చేసుకోవచ్చు అండి, ఇది బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, పట్టుకొని వచ్చేసాను ఇంట్లోకి చక్కగాను. మంచిగా మనం ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చేసుకొని తాగేసి వంట చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ జ్యూస్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చాలా మందిలో డౌట్ ఉంది. ఇంతకుముందు వీడియో చేసినప్పుడు కూడా అమ్మ జ్యూస్ ఎలా చేయాలో వీడియో చేయండి అని అన్నారు. అందుకు నేనైతే మాత్రం చూపించాలనుకుంటున్నాను. ఈ సంవత్సరంలో మొదటి పండిన పళ్ళు కదా, చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. దీనిపైన తిక్కు లేయర్ ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా దీన్ని కట్ చేయాలి. చక్కగా ఇలా కట్ చేస్తే, కట్ చేస్తున్నప్పుడే ఫ్లేవర్ స్మెల్ మంచిగా వచ్చేస్తుందండి. చూసారా, దీనిలో ఈ విధంగా పల్ప్ ఈ విధంగా ఉంటుంది, దీనిలో గుజ్జు పిక్క చుట్టూరు ఈ విధంగా ఇలా ఉంటుంది అనమాట. అసలు ఆ స్మెల్ ఎలాగ ఉంటుందంటే మీరు కట్ చేసిన వెంటనే మీరు ఎంజాయ్ చేస్తారు, తాగాకర్లా జ్యూస్. అంటే మనకి ఏదైనా మంచి కర్రీస్ చేస్తున్నప్పుడు ఆ ఫ్లేవర్ ఎలాగ వస్తుందో మన కూర ఉడుకుతూ ఉంటే అలా వచ్చిందనమాట, అలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎంత గట్టిగా ఉంటుంది కాబట్టే దీనికి ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఇలాగని మనం బయటే ఉంచుకోవచ్చు అన్నమాట. అయితే థిక్ లేయరు చాలా మందంగా ఉండి లోపల మంచి ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట దీనికి, అందుకు పాడవద్దు ఎక్కువ రోజులు ఉన్నా కూడాను. అయితే ఇప్పుడు ముడత వచ్చింది కదండి కాయ, ముడత వచ్చిన కాయను కూడా చూద్దాం అసలు బాగుందా లేదా, ఎందుకు ఇలాగైంది. ఒక్కోసారి నాకైతే మాత్రం ఇలా ముడత వచ్చిన కాయ కూడా లోపల మంచిగా పల్పు రెడీ అయ్యి ఉంది. మరి ఇది కొంచెం పచ్చిగా ఉంటే, పచ్చిగా ఉండి ముడత పడితే మాత్రం బాగోదు, పండితే మాత్రం బాగానే ఉంటుంది. ఎందుకు మరి ఇంకా తినబోతు రుచి ఎందుకండి, చూసేద్దాం ఒకసారి. ఇదిగోండి మొత్తం తెల్లగా ఉంది, అంటే ఇది పనికిరాదండి. పల్పు ఈ విధంగా ఉంటే ఇంకా దీన్ని జ్యూస్ తయారవునట్టు ఇంకా దీన్ని పారేవచ్చు, మన కంపోస్ట్లో వేసేయడమే. ఇంక ఇది ఇంక ఇది పనికిరాదండి, జ్యూస్కి బాగోదు కూడాను, అసలు జ్యూస్ రాదు. అయితే ఇప్పుడు మనం తీసుకున్న వీటిల్ని జ్యూ అసలు ఆ స్మెల్ బాబోయ్ అసలు ఎంత హాయిగా ఉంటుందంటే, ఓ పైనాపిల్, జామ, ఆరెంజ్ అన్నీ కలిపితే ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట ఫ్లేవరు, మల్టీ ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం చక్కగా జ్యూస్ చేసేద్దాం. దీన్ని జ్యూస్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ మన జ్యూస్ జార్ ఉంటుంది కదండి, ఆ జార్ చట్నీ జార్ కాకుండా జ్యూస్ జార్ తీసుకొని ఈ విధంగా మనం ఇందులో వేసేయాలి. నేనైతే చేత్తో చేసేదాన్నండి, కాకపోతే ఏంటంటే జార్తో కూడా చేసుకోవచ్చని మీకు చూపిస్తున్నాను. మన చేత్తో కూడా చేసేయవచ్చు గబగబాను. జార్ లేకపోయినా కరెంట్ లేకపోయినా కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఈ విధంగా దాన్ని చక్కగా నీట్గా వచ్చేసి దాన్ని అంటుకోదండి, అసలు తొక్కకి ఆ పల్పుకి సంబంధం లేనట్టుగా ఇలాగ అనగానే వచ్చేస్తుంది అనమాట. కొంచెం అంటుకోవడం కానీ దానికి ఏమైనా కొంచెం ఉండడం కానీ అలా ఏమి ఉండదు. ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ గింజలే మనకి విత్తనం, మొక్కకి విత్తనం. నేను ఈ విత్తనంతో వేసుకున్న మొక్క ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసింది. లాస్ట్ ఇయర్ పండిన పళ్ళు జ్యూస్ చేసుకున్నప్పుడు తీసిన విత్తనాలు వేసిన మొక్కలు చాలామందికి అందరికీ ఇచ్చాను. మొత్తం మూడు జిల్లాలకి పంపించాను నేనైతే మాత్రం మొక్కలు. ఆ మొక్క నేను ఒకటి పెట్టుకుని ఇప్పుడు పళ్ళుగా వచ్చాయి. కాబట్టి విత్తనంతో చక్కగా పెంచుకోవచ్చు. అలాగే పల్పు అంతా మిక్సీలో వేసిన తర్వాత తగినంత పంచదార, మీకు ఎంత టేస్ట్ లైట్గా కావాలా డార్క్గా కావాలా, ఇంతే పంచదార అనేమి ఉండదండి. వాటి సరిపడగా కొంచెం వేసుకొని లైట్గా ఒక్కసారి మనం చిన్నది, ఎందుకంటే ఎక్కువ అన్నా కూడా పిక్కలు ముక్కలు ముక్కలు అయిపోతుంది. అయిపోయినా కూడా టేస్ట్ బాగానే పర్వాలేదండి. కాకపోతే మనకు విత్తనాలు కావాలి కదా మిగతా మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ మొక్కలు పెంచడానికి. అందుకు ఎల్లోతో ఒక్కసారి ఈ విధంగా ఇలా ఎల్లో బటన్ని ఇలా అనేస్తే చాలండి, అంతే తప్ప అదిగోండి అలా అంటే సరిపోతుంది. మరి ఎక్కువగా మనం ఫస్ట్ బటన్ నొక్కేసామంటే ముక్కలన్నీ అదే పిక్కలన్నీ ముక్కలు అయిపోతాయి. అందుకు జస్ట్ ఆ విధంగా అనేసి పంచదారను పలుపున ఆ విధంగా అన్న తర్వాత చక్కగా వాటర్ వేసుకోవాలి. అందులో వాటర్ కూడా ముందు మామూలుగా తక్కువ వేస్తాం, తర్వాత టేస్ట్ చూసుకొని ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఈ విధంగా మనం కావాల్సినంత కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఎల్లో బటనేనండి, మామూలు బటన్ నొక్కకూడదు, మళ్ళీ ఎల్లో బటనే నొక్కాలి. ఎల్లో బటన్ జస్ట్ అలా అనేస్తే సరిపోతుంది. ఎక్కువగా మనం ప్రెస్ చేయకూడదు, ఇలా అని వదిలేయాలన్నమాట. అది చూసి అలా అలా వచ్చి వదిలేస్తుంది. మంచిగా జ్యూస్ చూడండి ఎలా అయిపోయిందో. <laughs> అంతే, అసలు చాలా ఈజీ అనమాట జ్యూస్ చేసుకోవడం. ఇప్పుడు దీన్ని చక్కగా మనం ఒకసారి అందులో వాటరు పంచదార ఎంత కావాలంటే, ఇప్పుడు మనం ఏం లేదు నిమ్మకాయ నీళ్ళు కలుపుతామండి. కొంచెం నిమ్మకాయ నిమ్మకాయ పిండి ఆ రసంలో పంచదార వాటర్ వేసి, ఇంకా సరిపోకపోతే పంచదార వేసుకుంటే, ఇంకా సరిపోకపోతే వాటర్ వేస్తాం. అలాగే సేమ్ టు సేమ్ మీకు ఆ ఫ్లేవర్ని బట్టి ఆ పులుపుని బట్టి, పులుపు చాలా ఎక్కువ ఉంటుందండి, అసలు తినలేము అనమాట, డైరెక్ట్గా అయితే నోట్లో పెట్టలేము, చాలా పులుపు ఉంటుంది. ఈ పులుపు ఉండడం వల్ల మరి దీనికి ఇమ్యూనిటీని ఇచ్చే గుణం ఎక్కువ ఉంటుంది అనమాట. Rich vitamin C vitamin C ఉండే ఫ్రూట్ అనమాట ఇది. అందుకు మనం చక్కగా ఈ మాత్రం కొంచెం తీసుకున్న వాటర్ వేసిన తర్వాత కొంచెం పంచదార పులుపు సరిపోయిందా లేదా అని ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే సరిపోతుంది అనమాట. కానీ నాకు మాత్రం చా ఎక్కువగా ఉంది, తీపి తక్కువ ఉంది, పులుపు ఎక్కువగా ఉంది. కాబట్టి మరి కొంచెం పంచదార వేసేద్దాం. మరి కొంచెం పంచదార వేసి మరి కొంచెం వాటర్ వేసేస్తే సరిపోతుంది అనమాట. పంచదార తీపి ఒక్కొక్కరిలో ఒక్కోలా తింటారు కదండి, అందుకు నేను క్వాంటిటీ చెప్పట్లేదు. అందులో ఇప్పుడు పంచదార ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఉన్నామంటే జ్యూస్ తాగాలి, ఈ జ్యూస్ తాగితే మంచిది, కానీ వాళ్ళు పంచదార వేయకూడదు కదా, కొంచెం వేసాం లేదని కొద్దిగా వేసుకొని చేసుకుంటారు. అలాగే మీకు ఎంత కావాలంటే అంత తీసుకునే ఆప్షన్ మన చేతిలోనే ఉంది కదండి, మరి కొలతలు చెప్పక్కర్లేదు అనుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా కొంచెం రెడీ అయిన తర్వాత ఇంకెందుకు ఆలస్యం, చక్కగా గ్లాసులో పోసుకొని మంచిగా జ్యూస్ రెడీ అయిపోయింది. తాగి నేచురల్ జ్యూస్ అండి. దీన్ని మనం రెడీమేడ్గా మనకు బయట కొనుక్కొని ఎన్నో రకాల పేర్లతోని ఏవో కంపెనీలతోని బ్రాండ్స్తోని వస్తుంది. కానీ ఎంత అన్నీ కూడా మనకి వచ్చే బ్రాండ్స్ అవన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కొన్ని ఉంటాయి అందులోని. అందు ఇందులో అయితే అదేం కాదండి, న్యాచురల్గా మనం సేంద్రియంగా పండించుకున్నాము, న్యాచురల్గా దీన్ని హార్వెస్ట్ చేసుకొని చక్కగా మనం వాడుకుంటున్నాము. ఈ విధంగా జ్యూస్ తయారు చేసుకోవడం అనండి. రెండు నిమిషాలు అయిపోద్ది. ఎవరు వచ్చినా కూడా ఒక పండు ఇలాగ మిక్సీలో వేసేసి చేస్తే సరిపోతుంది. కలరు అదంతా కూడా చాలా బాగా వచ్చింది కదా. అందుకని పండు ఎప్పుడు కొయ్యకూడదు అంటానండి. ఫ్యాషన్ ఫ్రూట్ ఎప్పుడు కొయ్యకూడదు, కిందకి రాలిందే తీసుకుంటే ఎంత మంచిగా మంచి కలర్ వస్తుంది అనమాట. అసలు మీకు చెప్తుంటే ఆగలేకపోతున్నాం, ఎందుకంటే తాగేయాలి ఫస్ట్ జ్యూస్. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బాగా తాగాం కదా, ఆ టేస్ట్ ఇంకా గుర్తుంది. ఇప్పుడు టేస్ట్ చెయ్యాలి. కాకపోతే మీకు చెప్పకుండా మీకు చూపించకుండా కా చేయకూడదనేసి నేను ఎప్పుడు చేయగలిగాను. మొత్తం దీంతోనైతే ఇలా ఇలాంటి గ్లాసులో రెండింటికి నాలుగు గ్లాసులు, పెద్ద గ్లాస్ అయితే నాలుగు అవుతుంది, పెద్ద గ్లాస్ కదా ఇది నాలుగు అవుతుంది. మామూలుగా గ్లాసులు అయితే మనకి ఒక ఐదు ఆరు అవుతుంటాయి అన్నమాట. ఈ విధంగా మనం మంచిగా ఈ జ్యూస్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఆ పిక్కలు కూడా మనం ఎలా సేవ్ చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. ఇంక ఇందులో పలుపు ఉంది కదండి, ఇందులో కూడా ఒకసారి వాటర్ వేసి కొంచెం పందరేసి మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టేస్తే ఇంకొంచెం పులుపు నీళ్ళు వస్తాయన్నమాట. దాన్ని ఇది కూడా పిక్కలు ఈ విధంగా ఉంటాయి. పిక్క పాడవకుండా ఉండడం కోసం మనం ఎల్లో బటన్ని ప్రెస్ చేస్తున్నాం. ఇందులో కొన్ని పోయినా కొన్ని మొక్కలు చక్కగా వస్తాయండి. కొన్ని అంటే కొంచెం ఎక్కడైనా ఒకటి ఆ మిక్సీ తిప్పేటప్పుడు ఆ డ్యామేజ్ అవ్వచ్చు కదా, కాబట్టి కొన్ని అన్నీ చాలా ఎక్కువ విత్తనాలు కాబట్టి కొన్ని పోయినా కొన్ని ఉంటాయి. అసలు ఒక విత్తనం కూడా మనం వేస్ట్ చేయకుండా యూస్ చేసుకుందాం. ఎందుకంటే మనకి ప్లేస్ లేకపోయినా మరి కొంతమందికి ఇవ్వచ్చు కదా. ఇప్పుడైతే ఇది కూడా మొత్తం నేను ఇంకా కొంచెం పలుపు కూడా వేసి మిక్సీ పట్టేసి ఈ విధంగా వడపోసేస్తున్నాను. ఇలా వడపోసిన జ్యూస్ నాకైతే మూడు ఆరు ఒక్కొక్కటి మూడు గ్లాసులకి ఒక్కొక్క పండును ఇవన్నీ కలిపి ఆరు గ్లాసులు అవుతుంది. అంటే మొత్తం ఒక ఫ్యామిలీ ప్యాక్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఔషధ గుణాలు ఎక్కువ అండి, మంచి మెడిసినల్ ప్లాంట్స్ ఇవన్నీ కూడాను. కాకపోతే ఇవన్నీ మరుగున పడిపోయాయి, ఇప్పుడు మనకు అందుబాటులో లేవు. ఇప్పుడు ఆన్లైన్లోనైతే మాత్రం అమ్ముతున్నారట తెలిసింది. ఆన్లైన్లో మాత్రం కొంతమంది తెప్పించుకుంటున్నారు, హెల్త్ బాగలేని వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళును. ఏం లేదండి, మా మొక్క మనం టెర్రస్ మీద పెట్టుకున్నా వచ్చే కాస్తుంది, మనకు నేల మీద పెట్టుకుంటే విపరీతంగా కాస్తుంది నేల మీద అయితే. అయితే విత్తనాలన్నీ ఈ విధంగా కొంచెం మనం పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పేపర్ కేసు అంటించామంటే చక్కగా మనకి మంచిగా మనకి సీడ్ రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి అలా ఒక కొంచెం మందపాటి పేపర్ అయితే ఆ తడి పీల్చుకొని మనకి విత్తనాలు డ్రై అవుతాయి. డ్రై అయిన తర్వాత మీరు వెంటనే వేసేసుకోవచ్చండి. టైం తీసుకోవాలి, దీన్ని మళ్ళీ రెడీ అవ్వాలేమో, టైం అంటే ఏం లేదు. ఇంకా కొంతమంది అయితే ఫ్రూట్ పట్టుకెళ్ళి జ్యూస్ చేసుకునే వెంటనే మట్టిలో వేసేసారటండి. వేసేస్తే మంచిగా మొక్కలు వచ్చేసాయంట.
చక్కగా సాయిల్ మిక్స్ చేసేసి ఆ అందులో విత్తనాలు కలిపేయండి, మీకు మొక్కలు వచ్చేస్తాయి. ఎందుకంటే బాగా ఆరపండిన పళ్ళు కదండి, కాబట్టి సీడ్ రెడీగానే ఉంటుంది మళ్ళీ మనకు జర్మినేషన్ అవ్వడానికి, మొక్క రావడానికిను. నేనైతే పేపర్కి ఈ విధంగా అంటించేస్తానండి. అంటించేసి నీళ్ళలో ఆరపెడతాను. చక్కగా గమ్ములా అంటుకుపోతాయి, ఒక్క విత్తనం కూడా కింద పడదండి, అంటుకుపోతాయి. అప్పుడు మనం చేతితో తీసుకోవచ్చు, లేదంటే పేపర్ ముక్క ముక్కలు చింపి మట్టిలో పడేసినా కూడా మనకి మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. కొంతమంది మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ దీని మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, పంపించండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హ్యాపీగా మనం ఈ విత్తనాలు ఇప్పుడు ఏ యాభై మందికో మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఇవ్వచ్చండి. అందుకు మీరు ఓకే అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.